ఈరోజు దేశం మొత్తం కూడా బీసీ బీసీ అంటున్నారు. ये देश में किधर भी देखो ओबीसी का मूवमेंट चल रहा। आरएसएस नो, आरएसएस भी वही बोल रहा, कम्युनिस्ट वाला बोल रहा, कांग्रेस राहुल गांधी जी भी अमेरिका गए तो भी वहां भी ओबीसी का क्या हालत है, ऐसा होगा ऐसा होगा बोल के बोल रहा है। आज गांव में भी देखो, कौन सा गांव में भी देखो, आप सोच रहे अरे अपने क्या है, अपन वोट डाल रहे, अपन मांग रहे, वोट डाल रहे, वोट डाल के फिर वो दे वो दे बोल के बोल रहे, क्यों वोट डालना, अपन वोट अपन डाल लेना, वो सोच रहे आज। यही टाइम में ये मोमेंट में फिर इस लोगों भी अपन क्या करना बोल के करना। కొలిమిల వేసి ఎర్రగా అయినప్పుడే దాన్ని కొట్టాలి, సాగుతుంది. ఇప్పుడు మంచిగా ఎర్రగా ఉంది కొలిమిల మొత్తం, కొలిమిల బొగ్గులు పెట్టి తిప్పితే మన ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు దాన్ని పదును చేయాలని ఇదే సమయం. సిద్ధేశ్వరుని పాపం ఆయన ప్రయత్నంగా ఆ రోజులు దీక్ష చేసిండు, నిరాహార దీక్ష చేసిండు. అదొక ప్రయత్నం, మామూలు ప్రయత్నం కాదు. దాన్ని మనవంతు ఏం చేయాలని ఆలోచన చేయాలి. నేను ఒకటే సజెషన్ చెప్తా ఉన్నా, మన చిరంజీవులు గారు కావచ్చు, సంఘాలకు కానీ, మీరు న్యూట్రల్గా ఉండండి. న్యూట్రల్గా ఎవరు తప్పు చేస్తే వాళ్ళు గట్టిగా నిలదీయండి, గట్టిగా మాట్లాడండి. ఎప్పుడైతే ఇంత మెత్త మెత్త మాట్లాడితే వాల్యూ ఉండదు. స్ట్రాంగ్గా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలి. అది చిరంజీవులు గారు మాట్లాడితే ఒక వాల్యూ ఉంటుంది. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కనుక కొన్ని ప్రయత్నాలు చేస్తూ మీరు అందరూ కలిసి ఒక గొప్ప ప్రయత్నం చేస్తాను. ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న సంఘాల కన్నా మీకు కూడా అంతకన్నా ఎక్కువనే వచ్చింది. మీరే నడపాలా, మీరే దాన్ని తీసుకుపోవాలా. మనము సుప్రీంకోర్టులో ఒక జడ్జి లేడు, ఇప్పటికి కూడా ఒక సర్పంచ్ కాని కులాలు ఉన్నాయి. అసెంబ్లీ పార్లమెంట్ మొగ్గు కాళ్ళు ఇట్లా ఎక్కనటువంటి కులాలు వేల కులాలు ఉన్నాయి ఈ దేశంలో. కనుక ఈరోజు మనం అందరం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. 80 కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో మరి గతంలో చూస్తే రాజులో ఉన్న మనం, కృష్ణదేవరాయలు కూడా మన జాతి, అశోకుడు, శాలివాహనులు, సర్వాయి పాపన్న, రాజులటువంటి వంశం ఉంది మనది. శివాజీ నుంచి మొదలుకుంటే బసవేశ్వరుడు, తర్వాత శాతవాహనులు, శాలివాహనుడు, కృష్ణదేవరాయలు, ఈ దేశాన్ని పరిపాలించిన రాజులు ఉన్నారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి మన పరిస్థితి ఏమైంది చూడండి. ఇవాళ అన్ని రంగాల్లో అన్యాయం ఉంది, అభద్రత ఉంది, భయం ఉంది, స్వేచ్ఛనే లేదు. ఎవరు మాట్లాడుకోవడానికి, ఏదైనా మాట్లాడదామంటే ఒక భయం, అలాంటి వాతావరణం ఉంది. మరి అలాంటి వాతావరణం పోవాలంటే కింద మీరు జనాన్ని జాగృతం చేయాలి, జనాన్ని మేల్కొల్పాలి. రాజకీయ నాయకులు మీరు ఎంత చెప్పినా కూడా ఆ పార్టీ దాటి బయటికి రానికి రాదు. గ్రౌండ్ కరెక్ట్ ఉంది అనుకో, అన్ని పార్టీలు కూడా కరెక్ట్ చేస్తాయి. కింద గ్రౌండ్ తయారు చేయాలి గట్టిగా, ప్రజలను తయారు చేయాలి. ప్రజలను గట్టిగా తయారు చేస్తే ఇలా అన్ని పార్టీలు ఎందుకంటున్నారు ఓబీసీ జనంలో వచ్చింది కనుకనే అంటున్నారు, ఉట్టి అనలే వాళ్ళు. రాహుల్ గాంధీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఎందుకు అంటున్నారంటే ఓబీసీ ఓబీసీ, కనీసం ఓబీసీ మంత్రిత్వ శాఖని ఇయ్యనటువంటి వీళ్ళు, 70 ఏళ్ళు పరిపాలించినటువంటి వీళ్ళు, ఇలా వాళ్ళ నోట్లో ఓబీసీ ఎందుకు వస్తుందంటే జనంలో ఓబీసీ అనేది ఉంది, జనంలో బీసీల చైతన్యవంతులైనరు. అరే మన ఓట్లతో వీళ్ళు పెద్దగా మనకేంద్ర వీళ్ళని అడుక్కునేది, మనం ఏమి చేయాలి, మన వైపున ఎవరుంటారో వాళ్ళకే ఓట్లు వేయాలనేటువంటి ఆలోచన జనంకి వచ్చింది. కనుకనే ఇవాళ వాళ్ళ నోట్లో ఈ దేశాన్ని పరిపాలించే రెండు కూటమిలు కూడా ఓబీసీ బీసీ బీసీ అని చెప్తున్నాం. కనుక ఇలా దేశవ్యాప్తంగా సెన్సెస్లో జాబితా చేర్చాలి, ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్యతను ఇవ్వాలి. మన ఇన్ని డిమాండ్లు ఉన్నాయి కదా, ఆ అన్ని డిమాండ్లు కేవలం ఒక రాజకీయ ప్రక్రియతోనే మొత్తం అయిపోతాయి అవన్నీ కూడా. తమిళనాడులో ఎందుకైతున్నావన్నీ? తమిళనాడులో పరిపాలించేది వాళ్ళు కనుక తమిళనాడులో అవుతున్నాయి. దేశంలో ఎందుకైతే లేవు, మెజారిటీ వాళ్ళే ఉన్నారు. తీర్మానం చేయాలంటే పార్లమెంట్లో మొత్తం వాళ్ళే ఉంటారు కనుక కావు. మరి ఆటోమేటిక్గా మెజారిటీ వచ్చినప్పుడు వాళ్ళ తీర్మానాలు వాళ్ళు చేసుకుంటారు. తమిళనాడు తరహా ఎప్పుడైతే అవుతుందో ఈ దేశం అప్పుడే బాగుపడుతుంది, అంతవరకు కాదు. మనం ఏ రంగంలో చూసినా వెనుకబడి ఉండడానికి కారణం ఏంటంటే రాజకీయంలో వెనుకబడి ఉన్నందుకే ఉన్నాం. ఈరోజు తెలంగాణలో 6 మంత్రిత్వ శాఖలు ఉన్నాయి, 2 ఇచ్చిర్రు అంతే. ఇలా జనాభా ప్రకారం ఎంత రావాలి? అక్కడ 10 మంది బీసీలు ఉండాలి మంత్రులుగా. సరే మీరు అంటుండొచ్చు అప్పుడు మీరేం చేసేది అంతమంది, అప్పుడు ఓబీసీ మూవ్మెంట్ రాలేదు అనుకుందాం, దేశవ్యాప్తంగా ఎవడు అనలేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి మరి అక్కడ మంత్రిత్వ శాఖలు కావచ్చు, మరి అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ బీజేపీ పరిపాలిత రాష్ట్రాలు ఉన్నాయి. మీరు ఒక మేనిఫెస్టో పెట్టండి, మేము 10 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉంటే 6 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఓబీసీలు చేస్తాం.
ఓబీసీ మంత్రిత్వ శాఖ ఇస్తాం, బీసీ జనగణన చేస్తాం, పార్లమెంట్ చట్టసభలో కూడా ఉపకులాలను కూడా చిన్న చిన్న కులాల వాళ్ళకు కూడా అవకాశం కలిగిస్తామని చెప్పండి. ఈ దేశంలో ఏ పార్టీ అయితే దేశాన్ని పరిపాలించడానికి ముందంజలో ఉన్నటువంటి పార్టీలు, జాతీయ పార్టీలు ఈ మేనిఫెస్టో పెడితే వాళ్ళకే మద్దతు ఇవ్వాలని మీ సంఘాలు గట్టి చెప్పండి. ఖచ్చితంగా మేము ఓ ప్రాంతీయ పార్టీ ఉన్నటువంటి మేము మా ప్రయత్నంగా ఎమ్మెల్సీలో కావచ్చు, మరి రాజ్యసభలో కావచ్చు, తర్వాత మార్కెట్ కమిటీలో కావచ్చు, అనేక అంశాల్లో బీసీలకు న్యాయం జరిగేటట్లు మా వంతు మేము ప్రయత్నం చేయడం జరిగింది. కనుక దయచేసి మరి మనం అందరం ఒక ఏకతాటిపై ఉండి ఈ సమస్యలు పరిష్కారం చేయడంలో కలిసికట్టుగా మనం ముందుకు పోదామని చెప్పని ఒక గొప్ప ప్రయత్నం చేసినటువంటి చిరంజీవి గారి టీంకు మనస్ఫూర్తిగా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, వారికి ఇంకా స్మూత్గా మెత్తగా సరిపోతలేదు, ఇక్కడ గట్టిగా మాట్లాడాలి, గట్టిగా బెదిరించాలి, గట్టిగా లాంగ్వేజ్ ఐఏఎస్ ఆఫీసర్ లాగా కాదు సార్. ఇప్పుడు మీరు మిమ్మల్ని నమ్ముకొని చాలా మంది ఉన్నారు, చాలా గట్టిగా మీరు వార్నింగ్లు ఇవ్వాలి చేయాలని చెప్పి నడిపించాలని చెప్పి అందరినీ కూడా మనసారా కోరుకుంటూ thank you.